హే జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ. ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును, మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికి ఇష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికి ఇష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము, ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. హే జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ.
ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట గ్రామంలో వెలసిన శ్రీ పెద్దింట్ల అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరము అమ్మవారికి కళ్యాణ మహోత్సవం 21వ తేదీ ఉదయం మనకి 6 గంటల నుండి అర్ధరాత్రి 12 గంటల వరకు ఈ కళ్యాణ మహోత్సవాలు, అట్లాగే బోనాలు, కలువ బోనాలు, శ్రీ పెద్దింట్లమ్మవారి బోనాలు యథావిధిగా మన 64 గ్రామాల నుంచి, 64 లంకల నుంచే కాకుండా పలు ప్రాంతాల నుంచి కూడా అమ్మవారి బోనాలు తీసుకుని వచ్చి అమ్మవారికి సమర్పించుకొని అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తూ ఆలయ ఉప ప్రధాన పి పరమేశ్వర శర్మ, కొల్లేటికోట.
కోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పెద్దింటమ్మవారి దేవస్థానంలో ఈ నెల 11వ తేదీ నుండి అమ్మవారి వార్షిక జాతరోత్సవాలు ప్రారంభమై 24వ తేదీతో ముగింపు జరుగుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే ఈ ఉత్సవాల్లో ముఖ్య ఘట్టం ఏంటంటే మరి జలదుర్గ గోకర్ణేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం ఈ నెల 21వ తేదీన జరగబోతుంది. ఈ ఉత్సవాలకు కూడా మరి పందిపల్లి నుంచి ప్రభలు రావడం, మరి అలాగే 64 లంకల గ్రామాల నుండి కూడా మరి అమ్మవారి యొక్క కలువు బోనాలతోనూ పెద్దింట్లమ్మ బోనాలతో మరి మహిళా మాతలు అధిక సంఖ్యలో వస్తారని చెప్పి దానికి తగిన ఏర్పాట్లు కూడా అన్ని శాఖల సమన్వయంతో మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఉత్సవాల ముగింపు సందర్భంలో కూడా మరి 24వ తేదీన తెప్పోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులు అధికంగా పాల్గొని అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాను.